Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక గుడ్ న్యూస్ అండి. నాకే గుడ్ న్యూస్, మీతో అంటే నా మంచి కోరుకునే వాళ్ళందరూ కూడా మీకు గుడ్ న్యూస్ అయిద్దని చెప్పేసి ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే మనకి మళ్ళీ యూట్యూబ్ నుంచి అయితే మీటప్ కాల్ అయితే వచ్చిందనమాట. మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చిన రోజు నేను అప్లై చేసుకున్నాను. రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. కానీ నేను వెళ్తానో వెళ్ళానో కన్ఫర్మేషన్ మెయిల్ రాలేదు కదా అని ఈ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోలేదు. నాకు 14th confirmation mail అయితే వచ్చిందనమాట. సో వెళ్ళాలి, హైదరాబాద్లోనే ఈవెంట్. ఇవి వచ్చేసి నాకు ఇండస్ వ్యాలీ వాళ్ళు పంపించారనమాట. వీటిలో ఏమొచ్చాయి, ఏమేమి ఉన్నాయి అనేది మీతో క్లియర్గా నేను ఇంకొక వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. చాలా బాగున్నాయి క్వాలిటీ. నేను ఇంతకుముందు తీసుకున్న ప్రోడక్ట్స్ లింక్స్ కావాలన్నా కూడా ఇక్కడ నేను కింద ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇంకా నేను పొద్దున్నే లేసాను, అండ్ ఇంట్లో అన్ని పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇది 14th తీసిన వ్లాగు. ఇదంతా పనులు చేసుకొని నేను సాయంత్రం హైదరాబాద్కి అయితే బయలుదేరి వెళ్ళాలి. ఈసారి మాకు తెలిసిన వాళ్ళు బంధువుల ఇంటికో కాకుండా మన సబ్స్క్రైబర్ కమ్ యూట్యూబర్ అనమాట. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎవరు ఏంటనేది మీకు నెక్స్ట్ బ్లాగ్లో అయితే యాడ్ అవుతుంది, మిస్ అవ్వకుండా చూడండి. మీతో ఎప్పుడు చెప్తాను కదా, సబ్స్క్రైబర్స్తో నాకున్న అనుబంధం వేరే అని చెప్పేసి. అదేంటనేది ఈసారి కూడా చూసినా మీకు అర్థమైపోతుంది. ప్రతి ఒక్కరు నా మంచి కోరే వాళ్ళు 100లో 80% ఉంటే 20% మంది నా మంచి కోరరేమో అని అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడే మాట విధానం కానీ వాళ్ళు చూసే చూపు కానీ అలా అనిపించిద్ది అనమాట. ఇంకా సో నా సబ్స్క్రైబర్ వాళ్ళ ఇంటికే వెళ్తున్నాను. ఎలా ఉంది, ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఎలా చూసారు ఏంటనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా పొద్దున్నే లేసాను, పైన పూల కుండీలు పెట్టాను కదా. నేను ఈ 2 రోజులు కూడా లేనంటే అసలు ఇంకా ఎండిపోతాయి. ఇప్పుడిప్పుడే వాటర్ పోయడం స్టార్ట్ చేశాను, మొలకలు వస్తున్నాయి అనమాట వాటికి. ఇంకా అందుకనే తీసుకొచ్చి కుండీలు అయితే కింద పెట్టాను. ఇల్లంతా సర్ది పెడుతున్నాను. మళ్ళీ 2 డేస్ మనం ఉండకుంటే ఇల్లు మళ్ళీ వచ్చేసరికి గజిబిజిగా ఉంటుంది. ఇంకా కంగారు కంగారుగా అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుందని ఇప్పుడే అన్నీ సర్ది పెట్టుకుంటున్నాను. నాగి అయితే ఇంకా లెగవలేదు, పిల్లలు కూడా లెగవలేదు, నేను ఒక్కదాన్నే లేచాను. ఇంట్లో పనులు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను సర్దుతుంది వచ్చేసి ఎలక్ట్రికల్ స్పిన్ మాపు అగౌరవ వాళ్ళు పంపించింది. చాలా బాగుందండి ఇదైతే ప్రోడక్ట్, నాకు బాగా నచ్చింది. ఇప్పటి వరకు చూసిన ప్రోడక్ట్స్లలో నాకు నచ్చిన సెకండ్ మంచి ప్రోడక్ట్ అనమాట. సో అది కూడా సర్ది అయితే పైన పెట్టేస్తున్నాను, నా కొత్త ఇంటికి కొత్త వస్తువులతో యూజ్ చేయాలన్న ఉద్దేశంతో అనమాట. సో ఇంకా మీ అందరికీ ఎంతమందికి ఈ విషయం తెలుసు అంటే యూట్యూబ్ వాళ్ళు మళ్ళీ మీటప్ ప్లాన్ చేశారు, అందరు కలవబోతున్నారు అన్న విషయం ఎంతమందికి తెలుసు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక్కరిద్దరు నాకు ఇన్స్టాలో కూడా మెసేజ్ చేశారనమాట, ఇలా మీటప్ జరుగుతుందిగా, మీరు అప్లై చేసుకున్నారా, వెళ్తున్నారా, వెళ్తే ఏ రోజున వెళ్తారు అని చెప్పేసి. నాకు తెలిసి ఈసారి ఒక 1 lakh subscribers above ఉన్న వాళ్ళకి మెయిల్స్ వచ్చాయని అయితే నేను అనుకుంటున్నాను. 1 lakh below subscribers కూడా అప్లై చేసుకోవడానికి లేదా అంటే ఉంది. ఎవరైతే హోస్ట్లు వస్తున్నారో వాళ్ళు ఇన్స్టా పేజ్లో అయితే లింక్ బయోలో ఇచ్చి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారనమాట. కానీ ఇన్విటేషన్ మాత్రం 1 lakh above ఉన్న సబ్స్క్రైబర్స్కి ఇన్విటేషన్ వెళ్ళింది, కన్ఫర్మేషన్ మెయిల్ వెళ్ళింది అని చెప్పేసి అయితే నేను విన్నాను. అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలీదు. సో చూడాలి. నేను కూడా సెకండ్ ఛానల్ అప్లై చేశాను, బట్ నాకైతే కన్ఫర్మేషన్ మెయిల్ అయితే రాలేదు. ఎందుకంటే దానికి 30K సబ్స్క్రైబర్సే ఉన్నారు కదా, నేనైతే రాదేమో అని అనుకున్నాను ఇంకా. సో ఎందుకైనా మంచిది అప్లై చేస్తా. పోయినసారి అప్లై చేశాం కదా, ఈసారి కూడా అయితే అప్లై చేశాను. కలిస్తే 2 రోజులు వెళ్ళి కలవచ్చు క్రియేటర్స్ అందరినీ అనుకున్నాను. మెయిన్ క్రియేటర్స్ని కలిసినప్పుడు ఒకళ్ళు ఈ ఛానల్లో ఒకళ్ళని కనపడడంతో పాటు ఒకళ్ళు అంటే ఛానల్ గ్రోత్ గురించి, వాళ్ళు చేసే వీడియోస్ గురించి కూడా మనకు ఒక అవగాహన అయితే కలుగుతుంది. సో అందుకే ఎక్కువ కనపడడానికి ఇది చూపిస్తామన్నమాట. మీట్ అవ్వడానికి కూడా కొంచెం కుతూహలం ఉంటుంది. అందరూ అన్నీ అంత ఓపెన్గా చెప్పర్లేండి, చెప్పే కొందరు ఉంటారు కదా. సో వాళ్ళతో అయినా మీట్ అయ్యి మింగిల్ అయ్యి ఆ విషయాలు షేర్ చేసుకున్నట్టుగా ఉంటుంది. అండ్ మనం ఫోన్లో కానీ డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ కనీసం కనపడం కదా, సో ఇలా ఒకసారి కనపడదాం అన్న ఉద్దేశంతో మాత్రం వెళ్తామన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మీటింగ్ అయితే అయిపోయింది. మార్చి 15న నేను మార్నింగ్ 10 o'clock అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది వాయిస్ ఓవర్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత చేస్తున్నాను. సో ఆ వీడియోస్ షార్ట్స్ అయితే 2 పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఎవరెవరు వచ్చారనేది మీకు మోస్ట్లీ ఆ వీడియోస్లో అయితే ఉంటుంది. అండ్ రేపు ఫుల్ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను, అసలు నేను ఎవరింటికి వెళ్ళాను, ఆ ప్రోగ్రామ్కి ఎప్పుడు వెళ్ళాను, ఎలా వెళ్ళాను, అండ్ ఎవరెవరు వచ్చారు, ఎవరెవరితో మాట్లాడాము, ఎలా మీట్ అయ్యాము, ఎలా జరిగింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. అండ్ ఈ వ్లాగ్ విషయానికి వస్తే, సో ఆ గది అయితే సర్దేసి ఊడ్చేసాను. ఇప్పుడు వంటగది అయితే సర్దుతున్నాను. అంట్లు తోమినవి ఉన్నాయండి బాస్కెట్లో, సో అవన్నీ అయితే అంట్లు సర్దేస్తున్నాను అనమాట. ఇంకా కొత్త ఇంట్లోకి వెళ్తే మీకు ఈ కిచెన్ ఇలా కనపడదులేండి. మోస్ట్లీ చాలామందికి నా కిచెన్ ఇలా కనపడడం, ఈ అంట్లు ఇలా సర్దుకోవడం చాలా ఇష్టం ఉంటుంది. కొంతమందికి అయితే నా ఈ అంట్లను చూసేస్తే నీరసం వచ్చేసిద్ది, వామ్మో ఇవన్నీ దుమ్ము పట్టిపోతే ఏమన్నా ఉందా అసలు, ఎప్పుడు తోముకుంటావమ్మా, అదమ్మా ఇదమ్మా, స్టీల్ సామాన్లు కొట్టమ్మా అని చెప్పేసి చాలామంది పెడతా ఉంటారు. సో ఆ కామెంట్స్ అన్ని గుర్తొస్తే భలే హ్యాపీ ఫన్నీగా అనిపించిద్ది అనమాట. నాకైతే అంత రిస్కీ అయితే ఏమనిపించదు. ఇప్పుడు రంజాన్ వచ్చింది కదా, ఖచ్చితంగా గ్లాసు స్పూన్తో సహా మొత్తం తీసి దులిపేసి మొత్తం తోమేస్తాను. నాకైతే ఒక 2 రోజులు టైం పట్టిద్ది, కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చింది, బట్ ఇష్టం అనమాట వంటగది. అదంతా సర్దిన తర్వాత ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో ఇదండి. ఇంకా అక్కడ మీకు గ్రీన్ కలర్లో పెద్ద పెద్ద గుమ్మడికాయలా కనిపిస్తున్నాయి చూడండి, అవి వచ్చేసి పప్పర్ పనసకాయలు. ఇవి క్యాన్సర్కి, ఆడవాళ్ళకి పీరియడ్స్కి సంబంధించిన వాటికి చాలా బాగా యూజ్ అవుతాయంట, అవన్నీ తగ్గుతాయంట. సో ఎవరికన్నా కావాలంటే ట్రై చేయండి. ఎవరికన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, షుగర్ ఉన్నా కూడా కంట్రోల్లో ఉంటుందంట ఆ ఫ్రూట్ తింటే. సో ఆ తోటలో అవి పండించిన బాబాయ్ అయితే చెప్పారనమాట. సో వాటికి సంబంధించింది కూడా నేను షార్ట్ అయితే తీసాను, అది ఇంకా అప్లోడ్ చేయలేదు, అప్లోడ్ చేస్తాను. ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు అడుగుతారే మా కాయలేంటి అని, అందుకే ముందే చెప్తున్నాను. అంట్లయితే సర్దడం అయిపోయిందండి. ఇంక ఈ రూమ్ అయితే ఊడ్చేసేయాలి. తోమాల్సిన అంట్లు కూడా ఉంటే తీసైతే బయట వేసేసాను. అంట్లు తోమడానికి ఎక్కువ కూడా ఏం లేవు, కొన్నే ఉన్నాయి, అవైతే తోమేసేయాలి. ఫస్ట్ కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తున్నాను, స్టవ్ కూడా క్లీన్ చేశాను. ఇప్పుడు అంట్లన్నీ సర్దాను కదా, బాస్కెట్లో ఉన్న వాటర్ అంతా కిచెన్లో అక్కడ ఇక్కడ పడ్డాయి, అవన్నీ క్లీన్ చేశాను అనమాట, తూడ్చేసాను. ఇప్పుడైతే ఇల్లు అయితే చిమ్ముకొస్తున్నాను. సో మా ఇంట్లో పెద్దగా ఏం డస్ట్ లేదు ప్రజెంట్. సో మొన్న ఇల్లు మొత్తం పగలగొడుతున్నారుగా, ఆ టైంలో డస్ట్ బాగానే వచ్చింది. సో అప్పుడు బాగుండే, ఇప్పుడు అంతగా ఏమైతే రావట్లేదండి డస్ట్. ఎప్పటికప్పుడే ఒక రోజుకి 2 పూటలు అయితే ఊడుస్తున్నాను. మొత్తం క్లీన్గా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి బట్టలు పెట్టే రూమ్ ఉంది కదండి, డ్రెస్సింగ్ టేబుల్ ఉన్న రూము, వాష్రూమ్ ఉన్న రూము, సో ఆ రూమ్ అనమాట.
ఇంకా రూమ్లో ఆ టవలు ఇవన్నీ లక్కీగాడు చేతికి అందని అన్నీ తీసి కింద పడేస్తుందండి. ఆ డ్రాలో నేను దువ్వెనలు, రబ్బర్ బ్యాండ్లు, రిబ్బన్లు పెడితే అవన్నీ తీసి కింద పడేసింది. ఇంకా అవన్నీ అయితే సర్దుతున్నాను. మోస్ట్లీ ఏమి ఉండట్లేదు. ఒక రోజంతా కూర్చొని పిల్లల బట్టలన్నీ ర్యాక్లో సర్దానండి. ఒక రోజంతా కూర్చొని నా బట్టలన్నీ ర్యాక్లో సర్దాను. ఇంకొక రోజు కూర్చున్నా, ఒక రోజు కూడా కాదు, ఒక అరగంట కూర్చున్నామంటే మా ఆయన బట్టలన్నీ కంప్లీట్గా సర్దేస్తాను. చాలా వరకు బట్టలు పాతయన్నీ తీసేసాను అనమాట. పిల్లలవి తీసేసాను, నాయి తీసేసాను. ఇప్పుడైతే చాలా నీట్గా అంటే తక్కువగా మంచిగా ఆర్గనైజ్డ్గా అయితే ఉన్నాయన్నమాట. అవి చూస్తుంటే చూడబుద్ధి అయింది. మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఎంత బాగా సర్దుకున్నానో. అలా సర్దుకుంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఈ ఎప్పుడన్నా కంగారులో ఫంక్షన్కి వెళ్తున్నావు, ఎక్కడికన్నా వెళ్తున్నావు, గబగబా తీసి ఒక టాప్ రెండు టాప్స్ కలిసినాయి అంటే మూడో తీసేటప్పటికి ఇంకా ఎలాగో చెరిగిపోయినాయి కదా తర్వాత సర్దుకోవచ్చులే అనే ఉద్దేశంతో లాగేస్తాము. బట్ అలాంటిది జరగకుండా ఉండడానికి జాగ్రత్తగా ఒక్కొక్క టాప్ ఒక్కొక్క టాపు తీసుకుంటూ సర్దుకుంటూ వస్తున్నాను అనమాట. ఇప్పుడు ఊరు వస్తున్నాను కదా, అయినా కూడా అవసరం ఉన్న వాటి వరకు చిన్నగా లాగి మరీ తీసుకొని ఉంచాను. ఎందుకంటే కష్టపడి సర్దుకున్నాను కానీ నిద్ర మానుకొని మరీ, అందుకనే ఇంకా నీట్గా నిదానంగా అయితే తీస్తున్నాను అనమాట. ఈ రూమ్ కూడా మొత్తం సర్దేసి ఊడ్చుకొని వస్తున్నాను. పొద్దున్నే ఇల్లు గుమ్మాలు ఊడ్చేసాము, కడుపుకి టిఫిన్ ఇంత పడింది అని అంటే చాలా ఉత్సాహంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మెయిన్ కొంచెం టెన్షన్ ఉంది అసలు ఈసారి వద్దంటే వద్దన్నా నాగి, కానీ నేనే వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి ఉన్నాను. చాలామంది నాకు తెలిసిన క్రియేటర్స్ని అడిగారు వస్తున్నారా వస్తున్నారా అంటే మోస్ట్లీ అందరూ రావట్లేదు రావట్లేదు అని చెప్పారు. అక్కడ డిసప్పాయింట్ అయ్యాను. అరే మనకు తెలిసిన వాళ్ళు ఎవరు రావట్లేదు కదా, మనం వెళ్ళడం అవసరమా అనిపించింది నాకు కూడా తర్వాత. కానీ లేదు లేదు వెళ్ళాలి, ఈసారి రెండుసార్లు మనం కనపడ్డామంటే మూడోసారి వాళ్ళే మనల్ని తిరిగి అడుగుతారు కదా, ఈసారి కూడా వస్తున్నారా అని చెప్పేసి. సో వెళ్తే మంచిదిలే అని చెప్పేసి అయితే ఇంకెళ్ళదామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇదిగోండి ఈ రూమ్ అయితే ఉడిచేసాను. నేను సర్దిన బట్టలు ఇదిగోండి, నా బట్టలు చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా సర్దిన షెల్ఫ్. మా ఇంటి కొంచెం చికాకు చికాకు ఉంది, ఒక 2 ర్యాక్స్ అవైతే సర్దాలి. ఇంకా నేను వెళ్ళైతే బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను. పొయ్యి మీద చాయ్ పెట్టేశాను. ఇంకా లక్కీ గాడు లేస్తే వాడిని ఎత్తుకున్నాను. ఇంకా మా ఆయన కూడా లేచాడు. చూడండి ఎర్రగున్నాయి కళ్ళు, ఆయనే పోస్తున్నాడు చాయ్. లక్కీ కొంచెం ఏడుస్తూ ఉంది, ఇంకా ఆమెను ఎత్తుకొని నేను ఉన్నాను, వీడియో తీస్తున్నాను. మా ఆయన అయితే చాయ్ పోస్తున్నాడు అనమాట. చాయ్ నేను పెట్టాను, చాయ్ ఆయన పోస్తున్నాడు. ఇంకా ఇప్పుడు ఆ ఇంటికి ఏమంటారు ఎలక్ట్రికల్ వర్క్ అయితే జరుగుతుంది, అంటే గాడులు కొడుతున్నారు, పైప్ లైన్కి గాడులు అయితే కొడుతున్నారు అనమాట. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే ఇదిగోండి ఐబ్రోస్ చేయించుకోవడానికి విజయవాడకి అయితే వెళ్తున్నాను. జావీద్ హబీబ్కి వచ్చేసాను. అలాగే ఒక్క డ్రెస్ తీసుకుందాము, అంత మంచి లేవు అని చెప్పేసి కంఫర్టబుల్గా ఉండడం కోసం ఒక మంచి కాటన్ డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత లక్కీ గాడికి కూడా ఒక 2 జతలు అయితే తీసుకున్నాను. ప్రిన్సీకి తీసుకోలేదు, మా వారికి తీసుకోలేదు. ఎప్పుడు నువ్వే తీసుకుంటావా అక్క, అన్నకు తీసుకోవా అని చెప్పేసి పెడుతున్నారు చాలామంది. మా ఆయన అసలు అంత ఇంట్రెస్ట్ చూపించాడండి. కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు అంట తీసుకుంటే ఒక 6 జతలు తీసుకుంటాడంట, అయ్యి ఒక 2 సంవత్సరాలు అలా వాడతాడంట ఆయన చెప్తున్నాడు. ఇంకా అలా షాపింగ్ చేసుకొని వచ్చిన తర్వాత ఫుల్గా పడుకున్నామండి. పిల్లలు ఇంకా లెగోలేదు. నేనైతే ఒక గంటన్నర 2 గంటలు పడుకొని లేసాను. ఎండకి వెళ్ళొచ్చాను కదా, తిక్క తిక్క అయింది ప్రాణం. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు ఊరు వెళ్ళడానికి బ్యాగ్ అయితే సర్దుతున్నాను. సో అక్కడ తీసుకొచ్చుకున్న డ్రెస్, ఇంకొకటి జీన్స్ మీదకి టాప్ తీసుకున్నాను. మోస్ట్లీ అలా జీన్స్లో నన్ను చూడడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఎప్పుడు ట్రెడిషనల్గా పంజాబీ డ్రెస్సులో లేదంటే శారీలో లేదంటే నైటీలో చూసిన వాళ్ళు ఇప్పుడు జీన్స్ టీ షర్ట్ అంటే అంత ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట. మీరే కాదు, నేను కూడా ఒక రకంగా చూసి చూసి తర్వాత ఇంకొక రకం చూడాలంటే చూడబుద్ధి కాదు. కానీ నాకు అలవాటు ఉంది, జీన్స్ టీ షర్ట్లు వేసుకునే అలవాటు అయితే నాకు ఉంది. ఇప్పుడు పాలు ఇవ్వాల్సి వస్తుంది, పాపకు ఫీడ్ చేస్తున్నాను కాబట్టి వేసుకోవట్లేదు. సో ఎందుకో తీసుకోవాలనిపించి ఒక జీన్స్ సంబంధించింది షార్ట్ టాప్ అయితే తీసుకున్నాను, బట్ వేసుకోలేదులేండి. ఇదిగో లక్కీ గాడికి తీసుకున్న 2 పేర్స్ అయితే ఇవ్వనమాట. ఇంకా నేను కొత్తగా తీసుకున్న డ్రెస్సు, ఒక శారీ కూడా తీసుకున్నాను. ఎందుకంటే మార్చి 16న మాది మ్యారేజ్ డే అండి, మా పెళ్ళి రోజు. సో ఆ రోజున కట్టుకోవడానికి ఆ చీర ఉంటుందని తీసుకొని వెళ్తున్నాను. మోస్ట్లీ ఆ రోజున మేము జర్నీలోనే ఉంటామేమో. పోయినసారి చక్కగా నారాయణపేట ఫ్యామిలీ ప్యాక్ మొత్తం <laughs> ఫ్యామిలీ కాంబో వేసుకొని చక్కగా ఫోటోలు అయితే దిగాము. ఫ్యామిలీ ప్యాక్ అంటే చూడండి. సో అలా బాగుండే. ఈసారి ఎలా ఉంటుందో ఏమో చూడాలి. ఇంకా నేనైతే ఒక్కొక్కరికి బట్టలన్నీ తీసుకొచ్చి సర్దుతూ ఉన్నాను. మా ఆయన అక్కడికి ఏమేం కావాలో అవైతే తీసి పక్కన పెట్టారు. ఆ బట్టల వరకు అయితే తీసుకొచ్చి సర్దుతున్నాను. ఎక్కువ లగేజ్ అయితే క్యారీ చేయొద్దు, ఎక్కువ బట్టలు కూడా తీసుకెళ్ళొద్దు. ఉండేది రెండే రెండు రోజులు, 2 రోజులకు తగ్గ బట్టలే తీసుకొని వెళ్ళాలి. అవి మోసి చేతులు నొప్పులు వచ్చి హెల్త్ ఖరాబ్ అయ్యి ఇవన్నీ వద్దని చెప్పేసి అయితే రెండు రెండు జతలే మనిషికి తీసుకొని వస్తున్నాను. పిల్లలకి ఒక 2 డైలీ వేర్ అంటే నైటీ వేర్ ఉంటాయి కదా, అవి ఒక 2 జతలు, మామూలుగా ఆ ఈవెంట్ రోజు వేసుకోవడానికి ఒక 2 జతలు, నాకు 2 జతలు, మా ఆయనకు 2 జతలు, అంతేనండి. నేను ఒక నైటీ పెట్టుకున్నాను, మా ఆయనకు ఒక షార్ట్ అదే టీషర్ట్ తీసుకున్నాను అనమాట, అంతే. ఇంకా ఆ బ్యాగ్ సరిపోయిద్దేమో అని చెప్పేసి అది తీసాను, కొంచెం టైట్ అయిపోయింది, వద్దులే మళ్ళీ చిరిగితే ఇబ్బంది అవుద్దేమో అని చెప్పేసి అప్పుడు తీసుకున్న బ్యాగ్ ఉంది కదా, కొలాబరేషన్ చేసిన బ్యాగు, ఆ బ్యాగ్లో అయితే సర్దేశాను అనమాట. ఇంక ఇవన్నీ తీయడానికి ఇది తీసుకెళ్తే బాగుంటుంది, ఇది తీసుకెళ్తే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది. కానీ కాంప్రమైజ్ అయ్యి వద్దొద్దు ఇవి తీసుకెళ్ళొద్దు అని గట్టిగా అనుకొని, ఎందుకంటే ఎప్పుడు నేను 2 రోజులు ఉంటే ఆ రోజులకు సరిపడ బట్టలు తీసుకెళ్తాను, అవి 2 రోజులకే వేసుకుంటాను, మళ్ళీ 4 జతలు రిటర్న్ అలా తీసుకొస్తాను అనమాట. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా అంతే, ఎక్కడికైనా వెళ్ళినా అంతే, బట్టలు తీసుకెళ్తాను. కానీ పర్టికులర్గా అవి ఎప్పుడు వేసుకోవాలో అప్పుడు వేసుకోవడం కానీ అలా చేయనే చేయను. అప్పుడు ఏ చేతికి ఏది దొరికితే అలా వేసుకుంటాను అది. సో అలా వద్దని చెప్పేసి ఈసారి అయితే ఏవైతే తీసుకెళ్ళానో అవన్నీ వేసుకొని కవర్ అయితే చేసుకొని వచ్చానమాట. ఈవెంట్ చాలా బాగా జరిగిందండి. ఇదే మాకైతే చాలా గొప్ప విషయం అండి. తోటి క్రియేటర్స్ని కలిసే అంత అవకాశం మాకు వచ్చిందంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది సెకండ్ టైము ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తారు హైదరాబాద్లో. ఇలాంటి ఈవెంట్స్ చాలా కండక్ట్ చేస్తారంట. ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు నా ఛానల్నే ఫాలో అవ్వాలని కాదు,
కొంచెం ఇలా ఈవెంట్స్కి వెళ్ళే వాళ్ళవి, కొంచెం ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళవి అయితే ఫాలో అవుతూ ఉండండి. వాళ్ళ అప్డేట్స్ పెడతా ఉంటారు, దాన్ని బట్టి మీరు వెళ్ళొచ్చు అనమాట. ఇంకా నేనైతే వెళ్తున్నాం కదా, కాళ్ళు బోసిగా ఉన్నాయని పట్టీలు అయితే ఉడకబెట్టేస్తున్నాను. బాగా మట్టి పట్టిపోయి నల్లగా ఉన్నాయన్నమాట. కొంచెం సర్ఫ్ వేసి మరగబెడుతున్నాను. దాని ద్వారా పట్టీలో పట్టిన మట్టి అంతా ఊడిపోయిద్ది అనమాట. ఈలోపు నాగి కూడా వచ్చేసారు బయటికి వెళ్ళి. ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది, చూసేయండి. నేనైతే చాయ్ పెట్టాను, మా తమ్ముడు కూడా వచ్చాడనమాట. ఇంకా ముగ్గురు కలిపి చాయ్ అయితే పెట్టాను. అవి పట్టీలు అయితే పక్క మరుగుతూ ఉన్నాయి. అంతకుముందు అయితే అక్కడ షాప్ దగ్గర నుంచి లేదో పొడి తీసుకొచ్చేవాడండి. ఆ పొడి కూడా వేస్తే తెల్లగా వచ్చేవి. ఇప్పుడు ఉట్టి సర్ఫ్ వేసి అయితే మరగబెట్టాను. చూసారుగా ఎంత డస్ట్ ఉందో, అమ్మో అసలు చాలా డస్ట్ అంటే చాలా డస్ట్ వచ్చింది. ఇంకా వీటిని లైట్గా బ్రష్ కొట్టామంటే తెల్లగా ఉండిపోతాయి. ఇంకా ఓపిక ఉంటే మనం కోల్గేట్ వైట్ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసి రుద్దినా కూడా పోతుంది అనమాట మురికంతా. చాలా అంటే చాలా మురికి వచ్చిందండి. ఇంక ఈ పట్టీలు అయితే కడిగేసి వాటిని చల్ల నీళ్ళలో కూడా కడిగి పక్కనైతే పెట్టాను. తర్వాత నేను ప్రిన్స్ అమ్మ అయితే పెట్టుకున్నాం అనమాట పట్టీలు. ఈ పని అయిపోతే నెక్స్ట్ అయితే అంట్లు ఉన్నాయండి. అవి కూడా చాయ్ గిన్నెలు అండ్ గ్లాసులు ఆ గరిటెలు అవే ఉన్నాయి. సో ఫస్ట్ ఇవి మట్టి అది బ్రష్ కొట్టిన తర్వాత వాటిని పెట్టుకుందాం అని చెప్పేసి అయితే ఫస్ట్ బ్రష్ కొడుతున్నాను అనమాట. ఇదండి వాటి వ్లాగు అన్నారు కదా, వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ మేము వెళ్ళింది ఈవెంట్ వ్లాగ్ అయితే వస్తుంది, మిస్ అవ్వకండి. Thank you so much for watching. కొత్త వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.